రాష్ట్ర కార్యదర్శి కామ్రేడ్ తమ్మినేని వీరభద్రం గారి అనారోగ్యం మూలంగా ఏఎన్జి ఏఐజీ హాస్పిటల్లో హైదరాబాద్లో నిన్న చేర్చారు. నేను ఈరోజు వారిని సందర్శించాను. అలాగే డాక్టర్స్ తోటి కూడా మాట్లాడాను. వారి పరిస్థితి వేగంగా మెరుగుపడతా ఉందని చెప్పేసి డాక్టర్స్ చెప్పారు. నేను చూసినప్పుడు కూడా ఆయన పరిస్థితి చాలా వేగంగా మెరుగుపడినట్టుగానే అనిపించింది. హృద్రోగ సంబంధమైన జబ్బుతోటి నిన్న ఆకస్మి ఆకస్మికంగా ఆయన ఆసుపత్రిలో చేరాల్సి వచ్చింది. ఈరోజు ఈ మంచి డాక్టర్స్ బృందంతో వైద్యం జరుగుతుంది. ఇంకో రెండు రోజుల్లో పూర్తిగా కోలుకుంటారని చెప్పి కూడా వైద్యులు చెప్తున్నారు. ఆ రకంగా చాలా సంతోషమైన విషయం. ఆయన వేగంగా కోలుకుంటున్నందుకు ఆయన బ్లడ్ ప్రెషర్ స్టెబిలైజ్ అయింది. అలాగే మూత్రపిండాలు, అలాగే గుండె ఇవన్నీ కూడా నార్మల్ స్థితికి వచ్చినాయి. ఇంకో రెండు రోజుల్లో పూర్తి స్వస్థత వస్తుందని చెప్పేసి మేము ఆశిస్తున్నాం. డాక్టర్స్ కూడా అదే ఆశతో ఉన్నారు. అయితే సందర్శకులు చాలా ఎక్కువగా వస్తున్నారు ఆందోళనతో. ఆ రకంగా వస్తే ఆ ఆందోళన వైద్యులకి ఇబ్బందే, పేషెంట్కి ఇబ్బందే. అందుకని ఆయన త్వరగా కోలుకోవాలని చెప్పంటే మనం ఎంత తక్కువగా సందర్శిస్తే అంత మంచిదని చెప్పి అభిప్రాయపడుతున్నాం. అందుకని శ్రేయోభిలాషులు, మిత్రులు, పెద్దలు అందరూ కూడా ఆయన ఆరోగ్యం కోసం మనం కోరుకోవడం మంచిది. సందర్శన లేకుండా ఉంటే మంచిదని చెప్పేసి వారందరికీ మేము విజ్ఞప్తి చేస్తున్నాం. తప్పకుండా కోలుకుంటారని చెప్పేసి ఆశ మాకు కలిగింది. డాక్టర్స్ కాన్ఫిడెంట్గా ఉన్నారు. ఆయన్ని చూసినప్పుడు కూడా ఆ ఇంప్రూవ్మెంట్ కనపడింది. కాబట్టి ఎవరు ఆందోళన చెందాల్సిన అవసరం లేదని చెప్పేసి నేను అందరికీ తెలియజేస్తాను.
సిపిఎం రాష్ట్ర కార్యదర్శి తమ్మినేని వీరభద్రం గారి ఆరోగ్యం స్థిరంగా ఉంది. ఆందోళన చెందాల్సినటువంటి అవసరం ఏమీ లేదు. వైద్యులు చేసేటటువంటి వైద్యానికి ఆయన యొక్క బాడీ స్పందిస్తూ ఉంది. తక్కువ మెడిసిన్స్తోని బీపీ నార్మల్ అయినటువంటి పరిస్థితి ఉంది. అట్లాగే కిడ్నీ ఇతర అంశాలు అన్నీ కూడా వైద్యానికి స్పందిస్తూ ఉన్నాయి. ఆరోగ్యం మెరుగవుతూ ఉంది. ఇబ్బంది పడాల్సినటువంటిది ఏమీ లేదు. ఆందోళన చెందాల్సినటువంటి పరిస్థితి అసలు ఏమీ లేదు. ఆందోళన కలిగించేటటువంటి పద్ధతుల్లో వచ్చేటటువంటి వార్తల్ని విశ్వాసంలోకి తీసుకోకుండా కార్యకర్తలు కానీ ప్రజలు కానీ ఎటువంటి భయాందోళనలకి లోను కాకుండా ఉండాలి అని చెప్పేసి అనేది విజ్ఞప్తి చేస్తూ ఉన్నాము. ఇప్పుడు డాక్టర్లు తెలియజేసినటువంటి అంశం ప్రకారము కూడా మెడికేషన్కి ఆయన బాడీ స్పందిస్తూ ఉంది. బీపీ నార్మల్గా ఉంది. మా వైద్య బృందం యొక్క పర్యవేక్షణ నిరంతరం కొనసాగిస్తుంది. మా సీనియర్ డాక్టర్లు వెంటిలేషన్ని కూడా ఎప్పుడు తీసేయాలి అని చెప్పేసి అనేటటువంటి నిర్ణయం తీసుకోబోతా ఉన్నాము. అందువల్ల ఇబ్బంది ఏమీ లేదు అనేటటువంటి విషయాన్ని చెప్పారు. అందుకని ప్రజలు ఈ విషయాన్ని గమనంలోకి తీసుకొని ఎటువంటి ఆందోళనకి గురి కావద్దు. స్థిరంగా వీరభద్రం గారి ఆరోగ్యం ఉంది, ఆయన తిరిగి కోలుకుంటారు, యథావిధిగా ప్రజా జీవితంలోకి వస్తారు అని చెప్పేసి అని తెలియజేస్తా ఉన్నాం.